అండి, మేము మాది రామచంద్రపురం వాస్తవ్యుణ్ణి సంకిల దుర్గాప్రసాదు సమాజ సేవ చేస్తుంటామండి. ఆల్ యూజువల్ స్వచ్ఛంద సేవలు, ఫ్రీ ఫుడ్ సర్వీస్ అండి. ఎక్కడైనా ఆహారం మిగిలితే ఆ ఆహారం తెచ్చి అనేక స్లమ్ ఏరియాలో ఎక్కడైతే ఆహారం కొరతగా ఉందో అక్కడ పంచుతూ జరుగుతుంటుంది. సో ఇవి మా యొక్క సేవలు. అనేక మంది రామచంద్రపురం వాస్తవ్యులు, అలాగే పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాల వారు మాకు ఎంతో సహకరిస్తున్నారు. సో ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని జేసీ వారు అనేక రోజుల నుంచి పోరాడుతున్నారండి. సో దీనికి కారణం ఏంటంటే, ఇంతకుముందు కాకినాడ జిల్లాగా ఉన్నప్పుడు రామచంద్రపురం నియోజకవర్గానికి బస్సు సౌకర్యం కానీ, అలాగే జర్నీ దూరం కానీ మాకు దగ్గరగా ఉండేది. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మా బాధలు చెప్పుకోవాలన్నా, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్కి అనేక ప్రాంతాలకు అక్కడ అనుసంధానమైనటువంటి కార్యకలాపాలు నిర్వహించాలన్నా వెంటనే వెళ్ళి చేసుకునేవాళ్ళు. సో ఈ రోజున అమలాపురం అంటే కోనసీమ జిల్లాలో కలిసి ఉండడం వల్ల ఏమవుతుందంటే మాకు దూరంగా ఉంది, అలాగే ప్రయాణం కూడా సరే సవనీయంగా సాగట్లేదు. ఎందుకనగా వెళ్తే పంటి ద్వారా వెళ్ళాలి, కోటిపల్లి ముక్తేశ్వరం పంటి ద్వారా వెళ్ళాలి. ఆ పంటి ఒక్కొక్కసారి వరదలు వచ్చాయి అనుకోండి, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు ఆ వాటర్ నీళ్ళు ఎక్కువగా వరదలు రావడం వల్ల, ప్రవాహం వల్ల పంటి నడవట్లేదండి. సో ఆ సమస్య వల్ల అటు రావులపాలెం మీదుగా మండపేట, రావులపాలెం, కొత్తపేట అలా వెళ్ళవలసి వస్తుంది. అలాగే ఇటు యానం మీదుగా ముమ్మిడివరం ఇలా వెళ్ళవలసి వస్తుంది. సో అలాగే బస్సు సౌకర్యం కూడా తక్కువ.